naveen yadav ఈ రోడ్డు తీసుకొచ్చాను.
తీసుకొచ్చి వచ్చినప్పుడు మరి మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానం చేసింది, ఏం చేసింది కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నోడు ఇచ్చిండు ఎవరికన్నా?
నీకు వినే ఓపిక ఉంది కదా?
నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకు అంతే, మాకు రోడ్లు కావాలి, కరెంట్ కావాలి.
అదే అదే చెప్తా.
మేమేం అడిగానైనా నేను ఇవ్వాలంటే రేపు చచ్చేదాన్ని, నా పిల్లలు మేము బతికేటోళ్ళం మంచిగా ఉండాలి.
అమ్మా ఎందుకు ఇస్తలేడమ్మా? ఉచిత కరెంట్ ఇస్తలేడా? గ్యాస్ ఇస్తలేడా? సన్న బియ్యం ఇస్తలేడా?
ప్రశ్న అడిగినప్పుడు జవాబు చెప్పాలి కదా.
కాదు నానా,
మీరు ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
ఇయ్యాలే ఇస్తారు బేటా, నేను కాదంటలేను నానా.
నేను వింటా, నేను మాట
ఇవాళ ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యి.
ఒక మాట వినాలి కదా. వాగ్దానం ఏం చేసిండు? సోనియా గాంధీ వాగ్దానం చేసిండు, రాహుల్ గాంధీ చేసిండు, రేవంత్ రెడ్డి చేసిండు. ఏం చేసిండు? congress పార్టీ వస్తే మహిళలకు ఆర్థిక బస్సు పేరు ఇచ్చింది. రెండవది రేషన్ కార్డు ఇస్తామన్నా
ఎందుకు ఒక్క సంవత్సరం నాది సీటు నేను పోతే సీట్ ఎందుకు?
రేషన్ కార్డు ఇస్తామన్నా ఇచ్చినాం. గ్యాస్ సిలిండరు congress ప్రభుత్వం 500 ఉంటే బీజేపీ వచ్చి 14 చేసింది.
ఇప్పటి వరకు 500 ఉంటే ఒక్క పైసా తక్కువ కాలేదు.
దాన్ని 500 రూపాయలు సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తాము. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ మా దగ్గర చేస్తున్నాం. ఆ పరిస్థితి వింటున్నాం. ఇక్కడ ఎవరో తెలియదు పట్టించుకోరు, చేయకపోయిండొచ్చు గతంలో. ఇప్పుడు అందుకనే అది చేసి ఏర్పాటు చేస్తాము. దీంతో పాటుగా గ్రామాలలో మీకు కూడా చేతుల వ్యవసాయం ఉండి ఉంటుంది. గతంలో 20,000 కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది. 200 కరెంటు ఫ్రీ, 200 కరెంటు బీదోళ్ళ ప్రజలు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా 200 కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు
నేను ఒక ముచ్చట అడుగుతా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తున్నారు? మళ్ళీ ఎందుకు కరెంట్ తీయకపోతే
అమ్మ 200 యూనిట్లే ఫ్రీ అమ్మా.
చెప్తలేమ్మా, 200 యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. 200 కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం చదివిరా? మహాభారతం విన్నారా?
మాకు మేము ఇన్ని జమానా పోయింది, వేస్ట్ చదివిన పోయిన పోయింది.
అరే మా సగం, అవునమ్మా, సగం విని సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
కానీ అది
అశ్వత్థామ అదాన్ని గట్టిగా మాట్లాడి కొంచెం చిన్నగా అంటే చనిపోయింది ఏనుగు, ఏం మాట్లాడు అశ్వత్థామ చనిపోతే చెప్పిండు. అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటారు. వాట్సాప్లు పెడుతున్నారు, సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చూస్తున్నారు. మీరు అవి చూసి నిజమే అనుకుంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితి వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరి అంత ఏది అబద్ధం ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా మరి.
అందుకే అమ్మాయి యువకుడు ఒకసారి అవకాశం ఇవ్వండి లోకల్ ఆయన.
అందుకే ఇప్పుడు చెప్తున్నా కదా.
చేసేదంతా వేస్టే కదా.
కేసీఆర్ 15 పరిపాలన చేశారు. 10 సంవత్సరాల్లో 64.
బతుకులు బతుకులు ఓట్లు వేయగానే కెరువులు బతుకులు మీది మీరగానే ప్రజలను ప్రచారం చేసేటప్పుడే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.